పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. రాత్రి పగలు తేడా లేకుండా ఇళ్లు తగలబడుతుండటంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి పగలు కాపలా కాస్తున్నారు. అయినా మంటలు ఆగడం లేదు. ఎక్కడ ఓ దగ్గర మంటలు చెలరేగుతూ కాలనీవాసులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, గత మూడు నెలలుగా ఇలా మంటలు చెలరేగటంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. సుల్తానాబాద్లోని మార్కండేయ కాలనీలో ఆ మంటలు ఎలా వ్యాపిస్తున్నాయో ఎవరికీ అర్థం కావటం లేదు. రాత్రి పగలు తేడా లేకుండా నిప్పుల వర్షం కురుస్తోంది. ఈ మంటల మిస్టరీ ఏంటో తెలియక భూత వైద్యులను, మంత్రగాళ్లను సైతం సంప్రదించామని, వారు గట్టు మైసమ్మకు బోనాలు సమర్పించమని చెప్పటంతో బోనాలు సమర్పించామన్నారు. ఇలా వారు చెప్పిన దేవతలందరికీ మొక్కులు చెల్లించామన్నారు. ఈ క్రమంలో కొద్ది రోజులు మంటలు చెలరేగడం ఆగింది. మూడు నెలల తర్వాత మళ్లీ మొదలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలోని గుడిసెలు మంటలు అంటుకొని తగలబడిపోతుండటంతో ఏం చేయాలో అర్థం కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూలి పనులు మానుకొని ఇంటికి కాపలా కాస్తున్నామని బాధపడుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఈ మంటలు చెలరేగటానికి కారణం ఈ ప్రాంతంలో ఒక ఆత్మ తిరుగుతూ ఉందని, దానిని తను చూశానని స్థానికంగా ఉండే ఓ వ్యక్తి తెలిపారు. ఇదంతా ఆ ఆత్మ చేస్తున్న పనేనని, ఈ మంటలకు కారణం ఆ ఆత్మేనని అంటున్నాడు.
ఇంటికి తాళం వేసి ఉన్నది. మంటలు లేస్తానే మంటలు లేస్తానే అని చెప్పేసి ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే వచ్చేసరికి చల్లారిపోయినారు. ఇటు ఇంకొక మంచం అంటుకుంది, కానీ ఇటు సైడ్ ఇటు సైడ్ అంటుకుంటే బట్టలు మంచం ఇల్లు మొత్తం కాలిపోయేది. ఇది ఏంది ఏం కథ అనేది అర్థమవుతలేదు. ఇక్కడ ఎవరిని అడిగించినా కూడా కామిని భూతం అని వస్తుంది. దాన్ని పట్టించుకుంటే ఎవరు లేరు. ఇది మీది మూడోసారి కాలుడు. ఎంత ఎవరి దగ్గర పోయినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఆ గట్టుమైసమ్మని చేసినాక కూడా ఇదే జరుగుతుంది. ఏ ఎవరిని అడిగినా కూడా కామిని భూతం కామిని భూతం అని అన్నారు. కానీ ఎవరు వచ్చినా కూడా ఎవరు చేస్తే ఎవరు.
కాలనీ లోపల ఇంటి ముందు ఇంటి ముందు వచ్చి నిలబడ్డది. నిలబడి నువ్వు బయటకు వస్తావా అని పసుపు చేతిలో పట్టుకున్నది. వచ్చి అక్కడక్కడ మంటలు పెట్టుకుంటా మాయమాడు కానీ నా ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చి ఇప్పుడు నా పక్కన పండుకున్నది. పక్కన పండుకుంటే నన్ను మిసలాంటితలేదు. మళ్ళీ గట్టిగా దొబ్బిన వల్లే అమ్మ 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 అని మొత్తుకున్న వల్లే మా అమ్మ లేచిన వల్లే బయటికి వెళ్ళింది.
అంటే ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు?
వచ్చింది ఆత్మ లెక్క మనిషి లెక్కనే వచ్చింది. గిట్ల చూస్తే మాయమాడు, ఇట్లా ముట్టుకున్న మాత్రం మాయమాడు. వచ్చి మళ్ళీ ఇంటి వెనక వరి కుప్పలు ఉన్నాయి, గడ్డి కుప్పలు, అవి తీసుకొచ్చి ఒకరు ఉరికొచ్చి ఒకరు వేసుడు, ఒక పొక్కలు పోయి ఒకరు పోయి ఒక పది మంది లాగా తయారయ్యారు. అన్న
అంటే ఈ మంటలంతా అంటుకునేటి అంటుపెట్టేది ఎవరు అనుకుంటారు?
ఒక ఆత్మ నాకు వచ్చి అంటుకుంటానని మేము అనుకుంటున్నాం.
ఈ ప్రాంతంలోని రాజకీయ నాయకులను సంప్రదించామని, అయినా తమ సమస్యను ఎవరూ పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఇప్పటికైనా జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు వచ్చి ఈ మంటల మిస్టరీని కనిపెట్టాలని, తమ సమస్యకు పరిష్కారం చూపాలని వేడుకుంటున్నారు.